Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే కరివేపాకు పొడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. వీటి కోసం మనం మెంతులు ఒక పావు టీ స్పూన్ తీసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. వెల్లుల్లి రేకలు ఒక 15 నుంచి 20 తీసుకోవాలి. అలాగే ఎండుమిర్చి 20 నుంచి 25 తీసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. అలాగే మినప్పప్పు ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. దాంతోపాటు ధనియాలు కూడా ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. మనము కరివేపాకు కూడా ఒక పెద్ద బౌల్ నిండా తీసుకోవాలి. నేను ఇట్లాగా ఫ్రెష్ కరివేపాకు ఇట్లా కట్ చేసుకుంటున్నాను ఇంటి దగ్గర. మీరు ఏదన్నా తీసుకోవచ్చు. ఈ కరివేపాకు మనం వాటర్లో బాగా కడిగేసి ఫిల్టర్ చేసి డ్రైన్ చేసేయాలి. వాటర్ అంతా పొడిగా ఉండాలి కరివేపాకు. ఇవి డ్రైన్ అయ్యేలోగా మనం ముందుగా ఉంచుకున్న ఇంగ్రీడియంట్స్ని వేపుకుందాం. ఒక కడాయిలో ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని అవి వేడెక్కిన తర్వాత మెంతులు వేసి అవి ముందు వేపుకోవాలండి. అవి ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. ఇది కూడా కలుపుతూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే శనగపప్పు కూడా వేసుకొని వేపుకోవాలి ఇట్లా గరిటతో కలుపుతూ. అలాగే మనం జీలకర్ర ఒక హాఫ్ కప్ ఉంచుకున్నాం కదండి, అది కూడా వేసుకోవాలి. అది కూడా ఒకసారి ఇట్లా గరిటతో కలుపుతూ వేగుతుండగా ధనియాలు కూడా వేసుకొని ఇట్లా కలుపుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగే వరకు వేపుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు లాస్ట్లో వేసుకొని అవి కూడా వేపుకోవాలి. ఇవన్నీ ఇట్లా చక్కగా వేగిన తర్వాత వేరే బౌల్లోకి ఇట్లా తీసేసుకొని వాటిని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సేమ్ కడాయిలోనే ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం కరివేపాకు మనం ముందు డ్రైన్ చేసుకొని ఉంచుకున్నాం కదండి కడిగేసి నీట్గా, ఆ కరివేపాకు ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుతూ అవి క్రిస్పీగా అయ్యేలాగా వేపుకోవాలి. తడి అంతా పోతుందండి. అప్పుడు చక్కగా మనం ఇట్లా చేత్తో పట్టుకోగానే అవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. క్రిస్పీగా తయారయ్యి అంతవరకు మనం వేపుకోవాలి. అలానే నల్లగా మార్చేయకూడదు. మీకు వేపుతుండగానే తెలిసిపోతుంది. ఇట్లా గరిటతో కలుపుతూ వేపుకోండి. ఈ కరివేపాకు అంతా వేగిన తర్వాత ఇవి కూడా చల్లారి పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం వేపు ఉంచుకున్న రెండు కూడా చల్లారిపోయి రెడీగా ఉన్నాయి. మనం వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ముందుగా మనం ముందు వేపుకున్నాం కదండి పప్పులు, మిరపకాయలు అవన్నీ, అవి వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 2 టీ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. అది వేసుకొని తర్వాత కరివేపాకు కూడా వేసి మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి, మెత్తగా పొడి చేసుకోవాలి. ముందు మనం ఈ శనగపప్పు అవి పొడి అయిన తర్వాత మనం కరివేపాకు వేసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇవి మెత్తగా అయిన తర్వాత అప్పుడు మనం కరివేపాకు వేసుకుంటే అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యి మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మనం ఫైనల్గా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి. వేసుకొని అప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుంటే ఈ చింతపండు కూడా అంతా కలిసి, చింతపండు కడగకూడదండి. ఇట్లా మీరు ఒకవేళ కడిగితే కనుక ఎండలో పెట్టి బాగా డ్రై అయిన తర్వాత వేసుకోవాలి. అలాగే జాగరి ఒక 2 క్యూబ్స్ వేసుకోవాలి. అంటే ఒక 1 టేబుల్ స్పూన్ అవుతుందండి పొడి అయితే కనుక. వేసుకొని బ్లెండ్ చేసుకుంటే బెల్లం కూడా కలిసి చాలా బాగుంటుంది. మీకు బెల్లం ఆ స్వీట్నెస్, చిన్న స్వీట్నెస్ వస్తుంది. మీరు స్కిప్ చేసేయవచ్చు బెల్లాన్ని. కానీ టామరిండ్ వేసినప్పుడు చిన్న జాగరి వేసుకుంటే బాగుంటుందండి అది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిన తర్వాత ఇట్లా కడాయిలోకి తీసుకున్నాను. దీన్ని మనం వేరే బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. చక్కగా ఇది మనం స్టోర్ చేసుకొని డైలీ 1-2 ముద్దలు వేడి అన్నంలో వేసుకొని నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలా బాగుంటుంది. హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది మీకు. తప్పకుండా వాడండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.